చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమే. ఈ డైలాగ్ సినిమాలోనే కాదు, బాలయ్య రియల్ లైఫ్ లో కూడా ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అవుతుంది. నందమూరి వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన బాలయ్య నేటితో ఇండస్ట్రీలో యాభై ఏళ్లు పూర్తి చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన బాలయ్య తాతమ్మ కల అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే ఆ సినిమాకు బాలయ్య తండ్రి సీనియర్ ఎన్టీఆర్ డైరెక్టర్. తండ్రి దర్శకత్వంలోనే మొదటి సినిమాలో నటించిన బాలయ్య పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. సాహసమే జీవితం అనే సినిమా హీరోగా బాలయ్య తొలి సినిమా. అప్పటి నుంచి అంచెలంచెలుగా ఇండస్ట్రీలో ఎదిగాడు. ఎంట్రీ ఇచ్చింది ఎన్టీఆర్ వారసుడిగానే అయినా ఫీల్డ్కు వచ్చిన తర్వాత తనకంటూ ఓ బ్రాండ్ క్రియేట్ చేసుకున్నాడు బాలయ్య. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తన ఇరవై ఐదవ సినిమా, పంతొమ్మిది వందల తొంభైలో యాభైవ సినిమా నారీ నారీ నడుమ మురారి, రెండు వేల పదిహేడులో వందవ సినిమా గౌతమిపుత్ర శాతకర్ణితో సెంచరీ కొట్టాడు. ప్రస్తుతం నూట తొమ్మిదవ చిత్రం NBK వన్ not nine లో నటిస్తున్నాడు బాలయ్య. ఈ మైలురాయిని చేరిన సందర్భంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఆయన్ని ఘనంగా సత్కరించబోతుంది. ఈ కార్యక్రమానికి ఇప్పటికే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి సహా పలువురు ప్రముఖులను ఆహ్వానించారు. ఇక బాలీవుడ్ నుంచి అమితాబ్ బచ్చన్, సన్నీ డియోల్, షారూక్, రణబీర్ కపూర్ హాజరు కానున్నారు. ఇక మరోవైపు తెలుగు చిత్ర పరిశ్రమలో సీనియర్ హీరోలైన చిరంజీవితో పాటు నాగార్జున, వెంకటేష్లు కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా హాజరు కాబోతున్నారు. యంగ్ హీరోలో అల్లు అర్జున్ ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆహ్వానించారు. సెప్టెంబర్ ఒకటి హైదరాబాద్ హైటెక్స్ నోవోటెల్ హోటల్లో తెలుగు సినీ పరిశ్రమ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించనున్నారు. ఈ సందర్భంగా గ్రాండ్ గా సెలబ్రేషన్స్ ను ప్లాన్ చేశారు. A P deputy C M Pawan Kalyan కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నట్లు సమాచారం. మలయాళ సినీ ఇండస్ట్రీ నుంచి మోహన్ లాల్, మమ్ముట్టి, కన్నడ సినీ ఇండస్ట్రీ నుంచి శివరాజ్ కుమార్, యష్, కిచ్చా సుదీప్, దునియా విజయ్ తో పాటు రాక్ లైన్ వెంకటేష్ తో పాటు తమిళ సినీ ఇండస్ట్రీ నుంచి రజనీకాంత్, కమల్ హాసన్, విశాల్, విజయ్ సేతుపతి, శివకార్తికేయన్ లాంటి టాప్ లైన్ హీరోస్ బాలయ్య కోసం రాబోతున్నారు. మొత్తంగా బాలయ్య సినీ స్వర్ణోత్సవ వేడుకలు కనీవిని ఎరగని రీతిలో జరగనున్నాయి.